యా వీళ్ళకేం తక్కువ అని అనేక మంది మాజీ ప్రజాప్రతినిధులకు డబుల్ పెన్షన్లు ఒకే నేత.
అరే జబ జబర్దస్త్ వార్త ఇది, జబర్దస్త్ వార్త.
యా అనేక మంది మాజీ ప్రజాప్రతినిధులకు డబుల్ పెన్షన్లు ఒకే నేత ఎమ్మెల్యే ఎంపీగా చేసి మాజీ అయితే జీవితాంతం రెండేసి పెన్షన్లు విడివిడిగా ఇస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్కరోజు ఎమ్మెల్యేగా చేసి మాజీ అయిన పెన్షను ఇక పదవిలో ఉండగా లక్షల్లో జీత భత్యాలు ఉద్యోగులకు లేని వెసులుబాటు వీరి వీరికి ఎందుకు? మాజీల పెన్షన్ల పద్ధతిపై జనంలో చర్చ జరుగుతూ ఉన్నదట.
నిజంగా ఆయన బడా పారిశ్రామికవేత్త, వందల కోట్ల ఆస్తిపరుడు. ఒక్కసారి ఒక్కసారి ఎమ్మెల్యేగా పనిచేశారు, మరోసారి ఎంపీ అయ్యారు, ప్రస్తుతం మాజీ మాత్రమే. కానీ ఆయనకు మాజీ ఎమ్మెల్యేగా ఒక పెన్షన్, మాజీ ఎంపీ హోదాలో మరో పెన్షన్ ఇస్తున్నారు. ఈ డబల్ ధమాకా ఎందుకు? ఒకప్పుడు అత్యంత సాధారణ జీవితం గడుపుతూ ఆర్టీసీ బస్సులో తిరిగే నేతలు ఎమ్మెల్యేలు అయ్యేవారు. ఇప్పుడు ఎన్నికల్లో ముప్పై కోట్లు ఖర్చు ఖర్చు ఖర్చుకు వెనుకాడకుండా ఎమ్మెల్యేలు అవుతున్న వారే ఎక్కువగా కనిపిస్తున్నారు. మాజీలు అయ్యాక ముప్పై వేల పెన్షన్ తీసుకుంటే గానీ ఆ వీరికి రోజు గడవదా? ఇది సామాన్యులు సంధిస్తున్న ప్రశ్న. ఒక వ్యక్తి తన ఉద్యోగ జీవితంలో ఎన్ని పోస్టులు చేసినా రిటైర్డ్ అయిన తర్వాత ఒకటే పెన్షన్. ఉద్యోగులకు పదవి విరమణ తర్వాత పెన్షన్ వస్తుంది. అయితే నిర్దిష్ట సర్వీసు పూర్తి చేసుకోకుండా రాజీనామా చేస్తే ఫుల్ పెన్షన్ రాదు, అందులో కోత పడుతుంది. సామాజిక పెన్షన్ ఆ దగ్గరికే వద్దాం. దంపతులు ఇద్దరు వృద్ధులే అయినా వారిలో ఒక్కరికి మాత్రమే వృద్ధాప్య పెన్షన్ వస్తుంది. ఇలా అలాగే ఇవ్వాలని ప్రజాప్రతినిధులు చట్టాలు చేశారు. కానీ ఘనత వహించిన మన నేతలు మాత్రం ఏం జరుగుతుందో తెలుసా? మన నేతలకు మాత్రం ఏం జరుగుతుందో తెలుసా? ఒకే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచి ఏదైనా కారణాల వల్ల నెలకు రెండు నెలలకు మాజీ అయినా జీవితాంతం పెన్షన్ పొందవచ్చు. అదే నేత ఎంపీగా గెలిస్తే మాజీ అయినా ఆ తర్వాత ఆ తర్వాత మరో పెన్షన్ పొంద రెండు పెన్షన్లు పొందవచ్చు. మాజీ ఎమ్మెల్యేగా రాష్ట్ర ప్రభుత్వం ముప్పై వేల పెన్షన్ ఇస్తే మాజీ ఎంపీలకు కేంద్ర ప్రభుత్వం ముప్పై ఒకటి వేల జీవితాంతం చెల్లిస్తుంది. ఇలా ఒకే వ్యక్తికి రెండేసి పెన్షన్లు ఇవ్వడంలో హేతుబద్ధత ఏమిటో ఎవరికి అర్థం కాదు. పార్లమెంటు చట్టసభల్లో మాజీ ఎంపీలకు, రాష్ట్ర శాసనసభలో చట్టాల ప్రకారం మాజీ ఎమ్మెల్యేలకు ఇక్కడ ఎందుకు ఇస్తున్నారు?
అదే
వాళ్ళ అయ్యా జాగిరి ఏమన్నా ఉన్నదా?
వాళ్ళ అమ్మ
మరి మరి ఎందుకు ఇస్తున్నారు? నిజంగా ఒక నేత ఉన్నాడు తెలంగాణ రాష్ట్రంలో, పేరొద్దు కానీ ఆయన ఆరు నెలలు చేసిండు అబ్బా ఎమ్మెల్యేగా. ఆరు నెలలు చేసిండు, మీకు టీవీలలో కనిపిస్తూ ఉంటాడు. ఆరు నెలలు చేసిండు.
ఎమ్మెల్యేగా
ఈయనే ఈయనే నికార్సుగా కొట్లాడిండు. ఆయనకు పెన్షన్ వస్తుంది, ఎమ్మెల్యే పెన్షన్ వస్తుంది, ఎమ్మెల్యే పెన్షన్ వస్తుంది.
పెన్షన్ ముప్పై వేలు వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు బాల్క సుమన్ ఉన్నాడు. సపోజ్ బాల్క సుమన్ బాల్క సుమన్ ఒకసారి MP ఎంపీ ఎంపీ పెన్షన్ ఇప్పుడు వస్తుంది, ఎంపీ పెన్షన్ ఇప్పుడు వస్తుంది.
ఫస్ట్ MP first MP తర్వాత ఎమ్మెల్యే
మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే ఎమ్మెల్యే పెన్షన్ ఎమ్మెల్యే పెన్షన్ మళ్ళీ వస్తుంది.
చెన్నూరు నుంచి.
ఈ రెండు రెండు పెన్షన్లు ఎవరి కోసం? మీరు ప్రజాప్రతినిధులు ప్రజలకు సేవ చేసుకోవడానికి వస్తున్నారా, మీరే లేదంటే కంప్లీట్గా మీ సేవ చేసుకోవడానికి వస్తున్నారా? ఒకే నాయకుడికి రెండు పింఛన్లు ఎందుకు వస్తూ ఉన్నాయి? ఒక్కసారి చేస్తే ఇప్పుడు ఉద్యోగస్తుడు వాడు సస్పెండ్ అవుతానో, రెండుసార్లు సస్పెండ్ అవుతానో, ఏసీబీకి దొరుకుతానో వానిపైన అనేక చర్యలు పెడతా ఉన్నారు. మరి మీకు ఒక్కరోజు లేదంటే రెండు రోజులు మీరు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మీరు చచ్చిపోయినా లేదంటే ఇంకోటి జరిగినా ఇంకోటి జరిగినా మీ జీవితాంతం పెన్షన్లు ఎందుకు?
కోతలు ఉంటాయి.
ఈ పెన్షన్లతో రాష్ట్రం దేశం దివాళా తీస్తూ ఉంది. ఇది మొత్తం లిస్టు తీస్తే బయటకు వస్తుంది. ఇవన్నీ కోసం పనిచేస్తూ ఉన్నారు మీరు. ఎవరు మళ్ళా మీకేమైనా తక్కువనా అంటే కోట్లు కోట్లు సంపాదించి రియల్ ఎస్టేట్ వెంచర్లని, ఇసుక క్వారీలని, గ్రానైట్ క్వారీలని, ఇక భువనగిరికి పోతుంటే మొత్తం గుట్టలని కథం పట్టించింది దుర్మార్గులు నల్గొండ రెడ్డిలు అందరూ.
మళ్ళీ వీళ్ళు ఏమన్నా తక్కువ ఏం పడతారా?
దీనిపైన చర్యలు ఉండవు, కేంద్ర రాష్ట్ర సర్కార్లకు సోయే ఉండదు.
ఎందుకంటే వాళ్ళే ఉంటారు కదా.
ఏమి ఏం మిగుతున్నారా మీరు? మీకో చట్టం, ప్రజలకో చట్టమా? జర్నలిస్టులు తిడుతున్న Revanth Reddy గారు, మీ మీ దగ్గర ఉన్న ఈ లత్కోర్ వాళ్ళందరూ ఏం చదువుకున్నారని ఎమ్మెల్యే లైన్లో సిగ్గుండాలే కొంచెమన్నా.